బ్రెయిన్ ట్యూమర్ బాధితునికి టీడీపీ రాష్ట్ర వైద్య విభాగం ప్రధాన కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ రూరల్ నియోజకవర్గ యువ నాయకులు డాక్టర్ రవిరామ్ కిరణ్ గోరంట్ల ఆర్థిక సాయం అందించారు. అవసరమైన మందులను తాను అందజేస్తానని కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చారు. రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం కడియం మండలం జేగురుపాడు గ్రామానికి చెందిన నాగిరెడ్డి సత్యబాబు అనే వ్యక్తి బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్న విషయం తెలుసుకున్న స్థానిక టీడీపీ కూటమి నాయకులు రాజమండ్రి రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి దృష్టికి తీసుకుని వచ్చారు. ఎమ్మెల్యే ఆదేశానుసారం టీడీపీ వైద్య విభాగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ రవిరామ్ కిరణ్ గోరంట్ల, కడియం ఎంపీపీ వెలుగుబంటి ప్రసాద్, కడియం మండలం అధ్యక్షులు వెలుగుబంటి రఘురాం, పాతూరి రాజేష్, మర్రెడ్డి రమేష్, నాగిరెడ్డి రామకృష్ణ తదితరులు బాధితుడిని పరామర్శించారు. వృత్తిపరంగా న్యూరోఫిజిషియన్ కావడంతో బాధితుడి మెడికల్ రిపోర్ట్స్ పరిశీలించి, సమస్యను వివరించి, మెడికల్కు సంబంధించిన ముఖ్యమైన టాబ్లెట్స్ స్వయంగా సమకూరుస్తానని తెలిపారు. బాధితుల కుటుంబ సభ్యులకు 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు.
ఎన్ని రోజులైంది సర్జరీ అయ్యి?